హే జెస్సికా, మన దగ్గర కొత్త కాఫీ షాప్ పడ్డది, అక్కడికి వెళ్దామా? ఏంటి, అవునా? వెళ్దాం అయితే, ఇంకెందుకు లేట్? జెసికా, ఈరోజు ఆఫీస్లో ఏం జరిగింది? ఏముంటుంది, ఏం లేదు అక్కడ, ఎప్పుడు బాస్కోలా తప్ప. అయినా ఆఫీస్ బంద్ చేద్దాం అనుకున్నా కానీ పైసలకి ఇబ్బంది అవుతుందని బంద్ చేయలేదు. అవును, నాకు అర్థమైంది, నేను కూడా ఆఫీస్లో వర్క్ చేస్తున్నా కదా, ఇవే కష్టాలు. అవును ఆండ్రియా, నువ్వు చర్చికి వెళ్ళినావా లాస్ట్ వీక్? అయ్యో దేవుడా, ఏది అడగొద్దు అనుకున్నానో అదే అడిగేసింది ఈమె. ఏంటి జెస్సికా, ఏమో అనుకుంటున్నావు నీ లోపల? ఏం లేదు, వెళ్ళలేదు నేను చర్చికి. ఎందుకు ఆండ్రియా? నేను ఊరిలో లేను కాబట్టి నిన్ను అడిగినా, వెళ్ళేది ఉండే కదా. చర్చికి వెళ్ళి ఏం చేయాలి, అంత బోరింగ్. వీక్ అంతా మనము డ్యూటీ చేసి మళ్ళీ చర్చికి వెళ్ళాలా? అలా ఎలా అంటావు ఆండ్రియా? దేవుడు ఉన్నాడు కాబట్టే మనకి జాబ్స్ ఉన్నాయి, మనం ఈ విధంగా ఉన్నాం. ఒకవేళ దేవుడే లేకపోయి ఉంటే మనం ఈ విధంగా ఉండేవాళ్ళమా? చర్చికి ఎందుకు వెళ్ళాలంటే దేవునితో సంబంధం ఉంచుకోవాలి కాబట్టి మనం చర్చికి వెళ్ళాలి. దేవుని అందు భయభక్తులు గలవారినే దేవుడు దీవిస్తాడని వాక్యం చెప్తుంది కదా, మరి మనం వెళ్ళాలి కదా అందుకైనా. అవును అవును, అందుకే వెళ్ళాలి, నాకు కూడా తెలుసు. కానీ లాస్ట్ వీక్ నేను మిస్ అయ్యా. నెక్స్ట్ వీక్ ఇద్దరం కలిసి వెళ్దాం. ఓకే మరి వెళ్దామా? ఓకే మరి బాయ్. ఓకే మరి నేను కూడా వెళ్తా.